Hi hello guys, welcome back to my YouTube channel. It's me Akki. ఈరోజైతే మేము పేరుపాలెం వచ్చాం, కానీ మా మమ్మల్ని బీచ్కి అయితే వెళ్ళనివ్వలేదు. ఎందుకంటే తెలిసిందే కదా, మూడు రోజుల నుంచి తుఫాన్ అయితే వస్తుంది కాబట్టి మేమైతే బీచ్కి వెళ్ళలేదు. లోపల చర్చికి అయితే వచ్చాము. ఆ చర్చిని నేను చూస్తున్నాను కాబట్టి మీరు కూడా చూడాలని నేనైతే వీడియో తీసాను. మీరు కూడా నాతో పాటు చూడండి. ఇంక మేము లోపల గుడి చూసిన తర్వాత ఎలా అయినా ఒకసారి బీచ్కి వెళ్ళి కనీసం స్నానం చేసి వద్దామని ప్లాన్ చేసి వెళ్ళాం. కానీ అక్కడ ఫోటో కూడా చాలా కష్టమైపోయింది. ఫోటో దిగిన తర్వాత అక్కడ మినీ ఫైట్ అయితే జరిగింది పోలీసులతో. మరి అక్కడ చాలా బీభత్సం జరిగింది. మొత్తం అందరూ మా ఇంక చూశారు. నేను చాలా ఎగ్జైట్ అయ్యాను అప్పుడు. చూపిస్తాను, ఆల్రెడీ షార్ట్లో పెట్టాము అది కూడా. ఇంక లాస్ట్కి పోలీసులు కూడా ఆపలేకపోతే అప్పుడు మేము వెళ్ళి ఇంకా అప్పుడు వీడియో తీసి అప్పుడైతే షార్ట్ పెట్టాము, లేకపోతే అది కూడా ఉండదు. చూడండి, ఇదైతే చాలా బాగుంది. ఇంతకీ అసలు మేము రావడానికి కారణం ఏంటంటే, ఒక చిన్న పిల్లకి మేము గుండు గీయించడానికి తీసుకెళ్ళాము. పాపం ఆ పిల్ల పడుకున్నప్పుడు అందరూ మోసం చేసి ఆ పిల్ల గుండు కొట్టించేశారు. ఆ పిల్ల కళ్ళు తెరిచి చూసేటప్పటికి ఆ పిల్లకి జుట్టు లేదు. చాలా బాధపడి ఉంటుంది పాపం, చెప్పలేకపోయింది మాతో ఆ బాధ. సరే, ఆ పిల్లకి త్వరగా జుట్టు రావాలని కోరుకుందాం. మేము ఇక్కడికి లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే రాజశేఖర్ రెడ్డి బొమ్మ లేదండి. ఇప్పుడైతే చాలా బాగుంది, అది బాగా హైట్లో పెట్టారు. అక్కడే ఫొటోస్ అయితే దిగాం మేము.